Hi YouTube family. So ఈ వ్లాగ్లో అయితే మా బాబుది birthday సెలబ్రేషన్స్ అయితే చూపిస్తున్నానండి. సో ఫస్ట్ అయితే డెకరేషన్తో స్టార్ట్ చేస్తున్నాం. మా అన్న అయితే డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో ఫస్ట్ ఇయర్ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము. సో అందుకని ఈసారి సింపుల్గా చేసేస్తాం అనమాట. సో సింపుల్గా. సో ఈ కర్టెన్ అయితే నేను యాక్చువల్గా స్టాండ్స్ తెప్పించుకున్నాను అనమాట ఫ్లిప్కార్ట్ నుంచి. సో ఆ స్టాండ్స్ యూస్ చేసి ఈ పింక్ కర్టెన్ అయితే వేసేస్తున్నాము. సో దాని తర్వాత ఈ గోల్డ్ కలర్ పేపర్స్ ఉన్నాయి కదా, సో అవి నా దగ్గర ఉన్నాయన్నమాట ప్రీవియస్గానే. సో దాన్ని పేస్ట్ చేసేస్తున్నాం. తర్వాత ఉన్న బలూన్స్తో అడ్జస్ట్ చేసేస్తున్నాం. సో తర్వాత ఇంకా birthday బాయ్ వచ్చేస్తున్నాడండి. యాక్చువల్గా ఈ డ్రెస్ అయితే మా అన్న మ్యారేజ్కి, రీసెంట్గా మా అన్న మ్యారేజ్ అయింది. సో రిసెప్షన్కి తీసుకొని వచ్చినాను, బట్ రిసెప్షన్కి నేను వేయలేకపోయినాను అనమాట. సో అలా అందుకని birthday కి అయితే వేసేస్తున్నాను డ్రెస్ అయితే. సో మా అన్న కూడా రీసెంట్గా మ్యారేజ్ అయింది, మా బాబీ కూడా వచ్చినారు, మీన్స్ మా వదిన కూడా ఉన్నారు. సో బ్లాగ్లో అయితే చూపిస్తాను, వస్తారు. సో దాని తర్వాత ఇంకా birthday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో సింపుల్గా క్యూట్ కేక్ అయితే తీసుకొని వచ్చినాం అనమాట. సో యాక్చువల్గా మా హస్బెండ్ అయితే లేరు. సో అదే నాకు ఆ birthday రోజు చాలా వెల్తీగా అనిపించింది. సో అర్జెంట్ పని ఉండి బెంగళూరుకి అయితే వెళ్ళినారనమాట. సో ఇంకా నేను మా మరిది birthday సెలబ్రేషన్స్ అయితే చేసేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే కేక్ కట్ చేస్తున్నాము. సో అందరూ, సో యాక్చువల్గా ఇక్కడ మా అన్న, తర్వాత మా మరిది పింక్ షర్ట్ ఉంది కదా, సో అతను మా మరిది, వాళ్ళది మా మరిదిది, తర్వాత మా అన్నది మ్యారేజ్ ఒకేసారి అయిందనమాట. సో మా అన్నది ఈరోజు అయిందంటే నెక్స్ట్ డే మా మరిదిది అయిందనమాట. సో వాళ్ళు కూడా వచ్చినారు birthday సెలబ్రేషన్స్కి బాబుది. సో ఇక్కడ మా అన్న చూడండి, ఇదే మా అన్న. సో మా అన్ననే, మా అన్న అతను అనమాట. సో మా అన్నదే రీసెంట్గా మ్యారేజ్ అయింది. తర్వాత మా మరిది అక్కడ పింక్ షర్ట్ వేసుకున్నారు కదా, అతను మా మరిది అనమాట. సో వాళ్ళ ఇద్దరిదైతే birthday సెలబ్రేషన్, వాళ్ళది మ్యారేజ్ రీసెంట్గా అయితే మ్యారేజ్ అయిందనమాట. సో ఫస్ట్ మా మరిది వాళ్ళు కేక్ తినిపించినారు బాబుకి. సో దాని తర్వాత ఇంకో మా మరిది చూడండి, ఇంకో మరిది అనమాట. సో మా ఇంట్లో పనిచేసే అమ్మకు కూడా ఎంత ఇది చేస్తున్నారు. సో మా ఇంట్లో ఇలా ఫన్నీ ఫన్నీగా ఉంటాం అనమాట మేమైతే. సో దాని తర్వాత ఇంకా మా అత్త మా అమ్మ బాబుకి తినిపిస్తున్నారు మనవడికి. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు అనమాట. సో దాని తర్వాత ఇంకా మా అన్న మా వదిన తినిపించినారనమాట. సో కేక్ అయితే. సో ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు తినిపించేసినాము. సో ఈ అమ్మాయి పేరు దీప్తి అండి. సో ఈ అమ్మాయికి అయితే పిల్లలంటే చాలా ఇష్టం. సో మా బాబు birthday రోజు డ్రెస్ లేదని మా షాప్లోనే డ్రెస్ తీసుకుందనమాట. నాకు యక్షిత్ birthday రోజు birthday డ్రెస్ లేదని కొత్త డ్రెస్ తీసుకొని వేసుకుని అనమాట. సో ఇక్కడ మా వదిన వచ్చేసింది చూడండి. సో మా అన్న మా వదిన అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే మా వదినది మా అన్నది రీసెంట్గా మ్యారేజ్ అయింది. సో మా బాబుది birthday. సో అలాగని చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ రోజు అయితే. బట్ వన్ థింగ్ ఏంటంటే మా హస్బెండ్ లేరు, అదే కొంచెం బాధ అనిపించింది. సో ఇంకా వీళ్ళు మా ఆడపడుచు పిల్లలు అనమాట. వీళ్ళు కూడా వచ్చి బాబుకి విష్ చేసి birthday సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. దాని తర్వాత ఒక one of the surprising moment birthday రోజు ఏంటంటే బాబుకి ఇష్టమైన కార్ అండి. సో మేము ఇష్టమైన కార్ని ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకొని వచ్చిన అదే చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్ అనమాట ఆ రోజు అన్ని. వాడికి యాక్చువల్గా కార్ అంటే చాలా ఇష్టం, ఇదని కాదు మామూలుగా ఒరిజినల్ కార్ అయినా కూడా చాలా అంటే చాలా ఇష్టపడతాడు వాడు. సో ఈ కార్ అంటే వాడు యాక్చువల్గా ప్రీవియస్గా ఎగ్జిబిషన్కి వెళ్ళాం అనమాట. సో అక్కడ ఇట్లాంటి రిమోట్ కారు మీన్స్ 3 రౌండ్స్ వేస్తారు, అది వన్ ట్రిప్కి 70 రూపీస్ అనమాట. సో అక్కడ చాలా టైమ్స్ 3-4 టైమ్స్ రిమోట్ కార్లోనే వెళ్ళినాడు అనమాట. సో అప్పుడే నేను అనుకున్నాను, సో వీడికి నేను ఎందుకు ఇప్పించకూడదు, ఎలాగో రీసెంట్గా birthday ఉంది కదా అని. సో ఇంకా బుక్ చేసేస్తున్నాను అనమాట. నాకు ఇంకా మన పిల్లల సంతోషం కన్నా మనకి ఇంకేం ఎక్కువ కాదు కదా. సో ఇదే అండి కారు కూడా చాలా బాగుండింది. సో ఇలా అయితే మా బాబు birthday సెలబ్రేషన్స్ అయితే అయ్యింది. సో కారు వచ్చినప్పుడైతే అసలు కారు నుంచి వాడు దిగలేదనమాట. ఆ రోజు మొత్తం కార్లోనే తినేది కూడా కార్లోనే తిన్నాడు. సో ఇలా మా బాబు birthday సెలబ్రేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. బట్ వన్ వెలితి చెప్పేస్తున్నాను కదా, మా హస్బెండ్ లేరు అని, అదొకటే నాకు బాధ. బట్ మా మరిది అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తాడు దేంట్లో అయినా కూడా. సో అలా వెళ్ళి అలాగా నాకు హస్బెండ్ లేకపోయినా మా మరిది వల్ల కూడా నాకు birthday సెలబ్రేషన్స్ బాబుది చాలా బాగా జరిగింది. సో ఇదండి, ఇలాగా మేము birthday సెలబ్రేషన్స్ అయితే జరుపుకున్నాము. If you like the video, please do like, share and subscribe to my channel. Don't forget to press the subscribe button. Thank you all. Bye bye. Love you.